Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre IAS. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని గనక చూసుకున్నట్లయితే Indian Institute of Technology Guwahati మరియు కోల్కతాలోని బోస్ ఇన్స్టిట్యూట్ పరిశోధకులు క్యాన్సర్ చికిత్స కోసం ఒక అధునాతనమైన ఇంజెక్షన్ హైడ్రోజెల్ను అభివృద్ధి చేయడం జరిగింది. అసలు ఈ హైడ్రోజెల్ అంటే ఏంటి? హైడ్రోఫోబిక్ పాలిమర్లతో కూడిన ఒక 3 డైమెన్షనల్ నెట్వర్క్ అనేది నీటిలో కరిగే పాలిమర్లకు క్రాస్ లింక్ చేయడం ద్వారా ఇది సంశ్లేషణ చేయబడుతుంది. అయితే దీని యొక్క లక్షణాలు ఏంటంటే ఇది దాని యొక్క అసలు నిర్మాణాన్ని మార్చకుండా పెద్ద మొత్తంలో నీటిని దాని నెట్వర్క్లో నిలుపుకొని దీని తర్వాత దీనికి నీటి పునరుత్పత్తి స్వభావం కారణంగా ఇది కొంచెం వాపు లక్షణాలను కలిగి ఉంటుంది. అంతేకాకుండా పర్యావరణ కారకాలైనటువంటి ఉష్ణోగ్రత, pH స్థాయిలు, ఉప్పు సాంద్రత, నీటి గాఢత అనే కారకాలకు ప్రతిస్పందనగా నిర్మాణాన్ని మార్చగలిగే సామర్థ్యాన్ని ఇది కలిగి ఉంటుంది. ఇప్పుడు దీని యొక్క కీలక ఫీచర్లను కనుక చూసుకున్నట్లయితే క్యాన్సర్ నిరోధక మందులకు స్థిరమైన రిజర్వాయర్గా పనిచేస్తూ నియంత్రిత పద్ధతిలో మందులను విడుదల చేసి కణితి కణాలను లక్ష్యంగా చేసుకొని ఆరోగ్యకరమైనటువంటి కణాలను కాపాడడంలో ఇది తోడ్పడుతుంది. దీని యొక్క కాంపోజిషన్ కనుక చూసుకున్నట్లయితే ఇది అల్ట్రా షార్ట్ పెప్టైడ్లతో తయారు చేయబడింది. అదేవిధంగా ఇది బయోలాజికల్ ఫ్లూయిడ్స్లో కరగకుండా ఉంటుంది. దీని యొక్క రెస్పాన్సివ్ డిజైన్ కనుక చూసుకున్నట్లయితే కణితి కణాలలో సమృద్ధిగా ఉండేటటువంటి అణువు అయిన గ్లూటాథియోన్ యొక్క అధిక స్థాయికి ఇది ప్రతిస్పందిస్తూ ఉంటుంది. అదేవిధంగా దీని యొక్క బయో కంపాటబిలిటీ కనుక చూసుకున్నట్లయితే నీటి ఆధారిత పాలిమర్ నెట్వర్క్ ద్రవాలను గ్రహించి ఇది తన దగ్గర నిల్వ చేసుకోగలదు. అదేవిధంగా సజీవ కణజాలాలను అనుసరిస్తూ బయోమెడికల్ అనువర్తనాలకి ఇది అనుకూలంగా పనిచేస్తూ ఉంటుంది. దీని యొక్క ప్రాముఖ్యం ఏంటంటే ఏవైతే కీమోథెరపీ పరిమితులు ఉన్నాయో అది దైహిక మందుల పంపిణీ వల్ల కలిగేటటువంటి హానికరమైన దుష్ప్రభావాలను తగ్గిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యకరమైన కణాలకు తగ్గిపోకుండా ఇది కాపాడుతూ ఉంటుంది. దీని యొక్క బయోమెడికల్ ఇన్నోవేషన్ కనుక చూసుకున్నట్లయితే రొమ్ము క్యాన్సర్ చికిత్సలో దీని యొక్క పురోగతి అనేది సూచిస్తూ ఉంటుంది. అదేవిధంగా జీవ పర్యావరణంతో సామరస్యంగా పనిచేసే పరిష్కారాన్ని ఇది అందిస్తూ ఉంటుంది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే డిజిటల్ అరెస్ట్ పేరుతో ప్రజలను భయపెట్టించి వారి నుంచి లక్షలు కాజేస్తున్న రాజస్థాన్లోని జోధ్పూర్కు చెందిన అంతర్రాష్ట్ర సైబర్ మోసగాళ్ళైనటువంటి రమేష్, శ్రవణ్ కుమార్లను అరెస్టు చేసినట్లు బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ రూడి తెలపడం జరిగింది. విశ్రాంత ఆచార్యుని డిజిటల్ అరెస్టు పేరుతో భయపెట్టి అతని దగ్గర నుంచి 74 లక్షల రూపాయలు వసూలు చేసిన కేసులో వీరిద్దరిని రాజస్థాన్లో అరెస్టు చేసి బాపట్ల తీసుకొచ్చామని వెల్లడించడం జరిగింది. ఇప్పుడు డిజిటల్ అరెస్టు గురించి తెలుసుకుందాం.
డిజిటల్ అరెస్ట్ అనేది ఒక అధునాతనమైనటువంటి సైబర్ క్రైమ్ వ్యూహం. ఇక్కడ మోసగాళ్ళు వర్చువల్ అరెస్ట్లో ఉన్నారని నమ్మించి వ్యక్తులను మోసం చేయడానికి చట్టపరమైనటువంటి అధికారుల వేషధారణ వేస్తారు. ఈ స్కామ్లో బాధితులను వీడియో కాల్స్ ద్వారా కనెక్ట్ అవ్వమని బలవంతం చేసి ఆ సమయంలో డబ్బు బదిలీ చేసి సున్నితమైన సమాచారాన్ని బహిర్గతం చేయడం జరుగుతుంది. దీని యొక్క మోడస్ ఆపరెండి కనుక చూసుకున్నట్లయితే ప్రారంభ పరిచయంలో వీళ్ళు స్కామర్లు బాధితులను తరచుగా Central Bureau of Investigation, Enforcement Director లేదా స్థానిక పోలీసుల వంటి సంస్థల అధికారులుగా నటిస్తూ ఉంటారు. రెండవది వారిలో భయాన్ని సృష్టించడం. అంటే మనీ లాండరింగ్ లేదా మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వంటి తీవ్రమైన నేరాల్లో పాల్గొన్నట్టు బాధితులకు తప్పుడు సమాచారం ఇచ్చి వారిని భయభ్రాంతుల్ని చేస్తారు. మూడవది వర్చువల్ డిటెన్షన్. ఇందులో భాగంగా బాధితులను నిరంతర వీడియో కమ్యూనికేషన్ కోసం బలవంతం చేసి సమర్థవంతంగా వారిని డిజిటల్ అరెస్ట్ కింద ఉంచడం జరుగుతుంది. నాలుగవది దోపిడీ. భౌతికంగా అరెస్టు చేయకుండా తప్పించుకునే ముసుగులో బాధితులను పెద్ద మొత్తంలో డబ్బు చెల్లించాలి అని చెప్పి ఒత్తిడి చేస్తూ ఉంటారు. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే జల్ జీవన్ మిషన్లో ప్రజలకు రక్షిత నీటి సరఫరా కోసం ఉమ్మడి జిల్లాలో 38 నీటి వనరులను ప్రభుత్వం గుర్తించి వీటిని పథకానికి అనుసంధానించేలాగా సమగ్ర ప్రాజెక్ట్ నివేదికలను సిద్ధం చేస్తున్నారు. వేసవిలోనూ ప్రజలకు తలసరి రోజుకు 55 లీటర్ల నీరు సరఫరా చేసేలాగా ఈ పథకాన్ని పునర్వ్యవస్థీకరిస్తున్నారు. దాదాపు 60,000 కోట్లకు పెరిగే ఈ ప్రాజెక్టుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తీసుకొని పనులు ప్రారంభించాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పుడు జల్ జీవన్ మిషన్ గురించి తెలుసుకుందాం. 2019 ఆగస్టు 15న ప్రతి గ్రామీణ ప్రాంతానికి కుళాయి నీటి సరఫరా చేయాలనే ప్రతిష్టాత్మక లక్ష్యంతో ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. 2024 నాటికి గృహ నిర్మాణం ప్రారంభం నాటికి కేవలం 3.23 కోట్ల గ్రామీణ గృహాలకు మాత్రమే కుళాయి నీటి కనెక్షన్లు అనేవి ఉన్నాయి. దాదాపుగా 16 కోట్ల అదనపు గృహాలకు కుళాయి నీరు అందించడం ద్వారా ఈ అంతరాన్ని పూడ్చాలని ఈ మిషన్ అనేది లక్ష్యంగా పెట్టుకుంది. అయితే 2024 నాటికి ప్రస్తుతం ఉన్న నీటి సరఫరా వ్యవస్థల పనితీరును నిర్ధారించడం మరియు నేరుగా 19 కోట్లకు పైగా గ్రామీణ కుటుంబాలకు లబ్ధి చేకూరుస్తూ ఈ పథకం అనేది అమలుపరుస్తూ ఉంది. గ్రామీణ పట్టణ అంతరాలను తగ్గించి ప్రజారోగ్యం పెంచడానికి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ మిషన్ కమ్యూనిటీ అనే అప్రోచ్ మీద ఆధారపడి పనిచేస్తూ ఉంటుంది. 2024 నాటికి గ్రామీణ భారతదేశంలోని అన్ని గృహాలకు వ్యక్తిగత గృహ కుళాయి కనెక్షన్ల ద్వారా సురక్షితమైన తగినంత తాగునీటిని అందించాలని ఇది లక్ష్యంగా పెట్టుకుంది. ఇది నీటికి కమ్యూనిటీ విధానంపై ఆధారపడి పనిచేస్తుంది. ఈ మిషన్ యొక్క కీలక భాగంగా విస్తృతమైన సమాచారం, విద్య మరియు కమ్యూనికేషన్లు కలిగి ఉన్నాయి. దీని యొక్క మంత్రిత్వ శాఖ కనుక చూసుకున్నట్లయితే జల్ శక్తి మంత్రాలయం కింద తాగునీరు పారిశుద్ధ్య మంత్రిత్వ శాఖ కింద ఈ పథకం అమలుపరుస్తూ ఉంది. అయితే దీని యొక్క వ్యూహం కనుక చూసుకున్నట్లయితే వర్షపు నీటి సంరక్షణ, భూగర్భ జలాల రీఛార్జ్ మరియు వ్యవసాయంలో పునర్వినియోగం కొరకు గృహ మురుగునీటి నిర్వహణ వంటి వనరుల సుస్థిత కొరకు స్థానిక మౌలిక సదుపాయాల కల్పనతో సహా నీటి యొక్క సమీకృత డిమాండ్ మరియు సరఫరా సైడ్ మేనేజ్మెంట్పై ఈ మిషన్ అనేది దృష్టి పెడుతూ ఉంటుంది. అంతేకాకుండా దేశవ్యాప్తంగా సుస్థిర నీటి సరఫరా నిర్వహణ లక్ష్యాలను సాధించడానికి ఈ మిషన్ అనేది ఇతర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలతోటి కలిసి పనిచేస్తూ ఉంటుంది. అయితే దీని యొక్క ఫండింగ్ ప్యాటర్న్ కనుక చూసుకున్నట్లయితే 50:50% అనేది కేంద్ర రాష్ట్రాల మధ్య, అదేవిధంగా హిమాలయ ఈశాన్య రాష్ట్రాలకు 90:10%గా, అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాల విషయానికి వస్తే 100% నిధులను కేంద్ర ప్రభుత్వమే సమకూరుస్తూ ఉంటుంది. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన కొత్త సాఫ్ట్వేర్ సిస్టమ్ EPFO 3.0ను ఈ ఏడాది జూన్ నాటికి ప్రారంభిస్తుందని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలపడం జరిగింది. ఇప్పుడు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ గురించి తెలుసుకుందాం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఇతర ప్రావిడెంట్ యాక్ట్ 1952 ప్రకారం ఉనికిలోకి వచ్చిన చట్టబద్ధమైన సంస్థ. ఇది ఇతర దేశాలతోటి ద్వైపాక్షిక సామాజిక భద్రతా ఒప్పందాలను అమలు చేయడానికి కూడా ఈపీఎఫ్ఓ అనేది ఒక నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. అంతేకాకుండా లబ్ధిదారుల బేస్ మరియు చేపట్టినటువంటి ఆర్థిక లావాదేవీల పరిమాణం రెండింటి పరంగా ఇది భారతదేశంలోనే అతిపెద్ద సామాజిక భద్రతా సంస్థల్లో ఒకటిగా ఉంది. ఈ ఈపీఎఫ్ఓ అనేది భారత ప్రభుత్వ కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉంటుంది. ఈ ఈపీఎఫ్ఓ 3.0 యొక్క కీలక ఫీచర్లు గనక చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ఓ 3.0 ప్రాప్యతను పెంచడం, ప్రక్రియలను క్రమబద్ధీకరించడం మరియు పదవీ విరమణ వనరుల మెరుగైన నిర్వహణ కోసం కొత్త ఫీచర్లను ప్రవేశపెట్టడం ద్వారా ఉద్యోగుల భవిష్యత్ నిధి ఈపీఎఫ్ సభ్యుల అనుభవాన్ని పెంచడం లక్ష్యంగా ఇది పనిచేస్తూ ఉంటుంది. అయితే దీని యొక్క మెరుగుదలలు కనుక చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ఓ సేవింగ్ను నేరుగా యాక్సెస్ చేసుకునేందుకు డెబిట్ కార్డు మాదిరిగానే ఏటీఎం కార్డును ప్రవేశపెట్టనున్నారు. ఉద్యోగులు తమ పొదుపు మొత్తాన్ని ఏటీఎంల నుంచి తక్షణమే ఉపహరించేందుకు ఇది వీలు కల్పిస్తూ ఉంటుంది. అంతేకాకుండా అత్యవసర సమయాల్లో ఇది వేగంగా యాక్సెస్ అయ్యేలా చూస్తూ ఉంటుంది. దీని యొక్క డిజిటల్ ప్రక్రియలు గనక చూసుకున్నట్లయితే పేపర్ వర్క్ మరియు మాన్యువల్ జోక్యాన్ని తగ్గించడంపై దృష్టి పెట్టి అంతరాయం లేని ఖాతా నిర్వహణ మరియు ఉపసంహరణ ప్రక్రియలను అందిస్తూ ఉంటుంది. అదేవిధంగా కంట్రిబ్యూషన్లకు వేగవంతమైన ప్రాప్యత కలిగిస్తుంది. అంటే కొత్త ఉపసంహరణ నిబంధనల ఉద్యోగులు ఏటీఎం కార్డును ఉపయోగించి ఈపీఎఫ్ పొదుపును త్వరగా పొందడానికి అనుమతిస్తాయి. అంతేకాకుండా ఆర్థిక అత్యవసర పరిస్థితులు లేదా ఊహించని ఖర్చులను నిర్వహించడానికి ఉద్యోగులు సహాయపడడానికి ఇది రూపొందించబడింది.
ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే 2023 నాటికి 440 జిల్లాల్లో భూగర్భ జలాల్లో అధిక నైట్రేట్లు అనేవి కనుగొనబడ్డాయి. ఇది 2017లో 359 జిల్లాల నుంచి పెరిగిందని కేంద్ర భూగర్భ జల బోర్డు నివేదిక బుధవారం తెలపడం జరిగింది. అయితే 2017లో 359 జిల్లాలు ఉండగా 2023లో 440 జిల్లాలుగా మారాయి. భారతదేశంలో 56% జిల్లాల్లో నైట్రేట్ స్థాయిలు అనేవి సురక్షిత పరిమితి అంటే ఒక లీటర్కి 45 మిల్లీగ్రాముల కంటే ఎక్కువగా ఉన్నాయి. దీనికి కారణం వ్యవసాయంలో సబ్సిడీ సింథటిక్ నత్రజని ఎరువులను అనేది మితిమీరకంగా వాడటం వల్ల ఈ నైట్రేట్ కాలుష్యం అనేది ఏర్పడుతుంది. అయితే దీనిలో అత్యధిక కాలుష్యం విడుదల చేసే రాష్ట్రాలు గనక చూసుకున్నట్లయితే రాజస్థాన్ 49%గా, కర్ణాటక 48%గా, తమిళనాడు 37%గా ఉన్నాయి. దీనిలో మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలనేవి దీర్ఘకాలిక నైట్రేట్ సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉన్నాయి. అంతేకాకుండా మధ్య మరియు దక్షిణ ప్రాంతాలు నైట్రేట్ కాలుష్యంలో పెరుగుతున్న ధోరణి చూపిస్తూ ఉన్నాయి. అయితే ఇతర రసాయన కలుషితాలు గనక చూసుకున్నట్లయితే ఫ్లోరైడ్ ప్రభావం అనేది రాజస్థాన్, హర్యానా, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నాయి. అదేవిధంగా అధిక కలుషిత ప్రాంతాలు గనక చూసుకున్నట్లయితే రాజస్థాన్, గుజరాత్, హర్యానా, పంజాబ్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో యురేనియం స్థాయిలు అనేవి 100 ppb కంటే ఎక్కువగా ఉన్నట్లు తేలింది. దీనివల్ల భూగర్భ జలాలను అతిగా వినియోగించడం వల్ల యురేనియం అనేది కలుషితం అవుతుంది. అయితే దీనివల్ల వచ్చేటటువంటి ఆరోగ్య ప్రభావాలు గనక చూసుకున్నట్లయితే ఇవి ఎక్కువైతే హిమోగ్లోబిన్తో చర్య జరిపి మెథోమోగ్లోబిన్ ఏర్పడుతుంది. ఇది రక్తంలో ఉన్నటువంటి ఆక్సిజన్ రవాణాకు ఆటంకం కలిగించడం వల్ల ఇది మెథోమోగ్లోబినియాకు కారణమవుతూ ఉంటుంది. అదేవిధంగా బ్లూ బేబీ సిండ్రోమ్ అనేది వ్యాధి అనేది వస్తుంది. అధిక నైట్రేట్ల స్థాయి కారణంగా శిశువుల్లో చర్మం అనేది నీలం రంగులోకి మారిపోతూ ఉంటుంది. రక్తం యొక్క ఆక్సిజన్ మోసే సామర్థ్యం తగ్గడం వల్ల ఇది సంభవిస్తూ ఉంటుంది. దీని తర్వాత కార్సినోజెనిక్ ప్రమాదం అంటే అధిక నైట్రేట్ స్థాయిలు అనేవి కార్సినోజన్లు ఏర్పడడానికి దోహదం చేస్తూ ఉంటాయి. దీనివల్ల పర్యావరణంపై జలవనరుల్లో ఉన్నటువంటి యూట్రిఫికేషన్ అనేది వేగవంతంగా వస్తూ ఉంటుంది. దీని తర్వాత న్యూరోమస్కులర్ రుగ్మతలు అంటే కండరాల బలహీనత మరియు నొప్పులు అనేవి వస్తాయి. దీంతోపాటు జీర్ణాశయ సమస్యలైనటువంటి అసౌకర్యంగా ఉండటం, వికారం మరియు జీర్ణ అవాంతరాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. దీంతోపాటు దీర్ఘకాలిక ఫ్లోరైడ్ బహిర్గత కారణంగా దంతాలు అనేవి కూడా రంగు మారిపోయి విరిగిపోవడం జరుగుతాయి.
అంతేకాకుండా బాధాకరమైనటువంటి గట్టి కీళ్ళు, అంటే నడవడానికి కూడా కష్టతరంగా ఉండేటటువంటి వ్యాధులు కూడా మనకి కలుగుతూ ఉంటాయి. ఇకపోతే నాక్ నీ సిండ్రోమ్ అనేది అభివృద్ధి చెంది మోకాళ్ళ నుంచి కాళ్ళు బయటకు వంగి ఏర్పడడం వంటివి కూడాను ఈ కాలుష్యం వల్ల జరుగుతూ ఉంటాయి. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.